అయితే ఇక్కడ కథలోకి మనం మామూలుగా భగవద్గీతలోకి వచ్చినప్పుడు ఈ మాట విన్న తరువాత అర్జునుడు భీష్ముడి మీద ద్రోణుడి మీద నేను ఎలా బాణాలు వేయమంటావు?
అవును,
వాళ్ళు నాకు పూజనీయులు కదా, వాళ్ళు కనిపిస్తే మనం తలలు వాల్చి ముకుళిత హస్తాలతో వాళ్ళ పాదాలు స్పృశిస్తాం కదా, వాళ్ళని ఎలా బాణాలు వేయమంటావు?
అవును,
అదీ కాక ఈ గురువుల్ని హతమార్చి ఆ రక్తంతో తడిసిన భోగాలు మేము అనుభవించాలా? మాకంత అవసరమా? వాళ్ళు గెలుస్తారో తెలియదు, మనం గెలుస్తామో తెలియదు, అయినా ఇంత పాపానికి మనం ఎందుకు ఒడిగడుతున్నాం అని చెప్పి తర్వాత కూడా ఇంకా బాధపడుతూ ఉంటాడన్నమాట. నేను కార్పణ్య దోషోపహత చేతస అంటే కార్పణ్య దోషము అంటే ఏం చేయాలో తెలియని కన్ఫ్యూజన్లో నేను పడిపోయాను. నన్ను నువ్వు గురువుగా నిన్ను స్వీకరిస్తున్నాను, నన్ను శాసించు, నేనేం చేయాలో చెప్పు, నేను నీకు శరణాగతుణ్ణి అవుతున్నాను అంటాడు. అన్న తర్వాత మళ్ళీ అంటాడు, ముల్లోకాలు నాకిచ్చినా, దేవేంద్ర పదవి నాకిచ్చినా, స్వర్గమే నాకిచ్చినా నాకున్నటువంటి ఈ యొక్క ఇంద్రియ శోషణము, ఈ యొక్క బాధ తగ్గేలా లేదు, నా వల్ల కాదు అని కన్నీళ్ల పర్యంతం అవుతూ ఆ రథం పైన అలా చతికిల పడిపోతాడు. ఆ సమయంలో శ్రీకృష్ణ పరమాత్ముడు, ఇదే మొదటి బోధనాపరంగా మొదటి శ్లోకం, అశోచ్యానన్వశోచస్తం ప్రజ్ఞావాదాంచ భాషసే గతాసూన గతాసూంచ నాను శోచంతి పండిత.
అంటే
అంటే శోకింప తగని దాని గురించి, శోకింప తగని వారి గురించి నువ్వు శోకిస్తున్నావు, విచారిస్తున్నావు. శోకింప తగని విషయం గురించి నువ్వు విచారిస్తున్నావు. కానీ పండితులు గతించిన దాని గురించి కానీ జీవించి ఉన్న దాని గురించి కానీ శోకింపరు. ఇక్కడ గతించటము జీవించటము సమానమే అంటున్నాడు శ్రీకృష్ణుడు. అర్థం చేసుకోవాలి. అంటే ఇప్పుడు గతించిన వాళ్ళు ఒకప్పుడు జీవించే ఉన్నారు, ఇప్పుడు జీవిస్తున్న వాళ్ళు ఏదో రోజు గతిస్తారు. కాబట్టి రెండు సమానమే. కాబట్టి దాని గురించి ఆలోచించకు. పైగా నువ్వు చెప్పేదంట ఎలా ఉందంటే నువ్వు పెద్ద పండితుళ్ళా మాట్లాడుతున్నావు. ప్రజ్ఞావాదాంశ భాషసే, నువ్వు పండితుళ్ళా మాట్లాడుతున్నావు. సరే, నీకు దుఃఖం కలిగింది, కానీ ఇప్పుడు నీ ముందు కర్తవ్యం ఉంది. యోధుడిగా నీ కర్తవ్యం ఏమిటో నువ్వు చేయాల్సిందే. ఇలా చెప్పుకొస్తాడనమాట. తర్వాత వెంటనే అంటాడు ఇంకొక శ్లోకం. పెద్ద పెద్ద పండితులకు కూడా ఇందులో కన్ఫ్యూజన్ ఉంటుంది. నత్వేవాహం జాతునాసం నత్వం నేమే జనాధిప నచైవ న భవిష్యామ సర్వే వయం అతః పరం. ఇది శ్లోకం. దీని అర్థం సామాన్యంగా ఏంటంటే, నువ్వు కానీ నేను కానీ ఈ చుట్టూ ఉన్న రాజులు కానీ ఎప్పుడూ ఉంటాం, కాలంతో పాటే ఉంటాం, ఎక్కడికి పోము. మనం ఇప్పుడుండి రేపు లేము అనే మాటే లేదు. అందరం ఉంటాం, అందరం ఎప్పుడూ ఉంటాం. కాబట్టి ఇప్పుడు నీ కర్తవ్యం కాబట్టి నువ్వు యుద్ధం చెయ్యి. యోధుడిగా అది నీ కర్తవ్యం, నువ్వు యుద్ధం చెయ్యి. ఎందుకు అంటున్నామంటే, ఎందుకు ఇది శ్లోకం చాలా జటిలమైనది అంటున్నామంటే, ఇప్పుడు యుద్ధం చేసుకొని చావటానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళు చంపటమో వీళ్ళు చంపటమో ఏదో జరుగుతుంది. మరి మనమంతా ఎప్పుడు ఉంటామంటాడేంటి?
అవును అవును,
భౌతిక దృష్ట్యా శరీరాలు వెళ్ళిపోతాయి.
ఆహా.
కానీ మరి ఆత్మ నిత్యము సత్యము అన్నప్పుడు అది ఏ పదార్థం? భౌతికంగా ఇంద్రియాలకు అగోచరమైనటువంటి, యంత్రాలకు అగోచరమైనటువంటి ఆ ఆత్మ పదార్థం ఏమిటి? దాన్ని మనం ఎలా తెలుసుకోవాలి అనేటటువంటిది మనం రాబోయే శ్లోకాల్లో తెలుసుకుందాం.